రాయల్ ఎయిర్ ఫోర్స్ మ్యూజియం, లండన్. ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. కోలిండేల్‌లో ఉన్న రాయల్ ఎయిర్ ఫోర్స్ మ్యూజియం లండన్, రాయల్ ఎయిర్ ఫోర్స్ చరిత్ర మరియు వారసత్వానికి అంకితం చేయబడిన జాతీయ మ్యూజియం. చారిత్రాత్మక హెండన్ ఏరోడ్రోమ్ ప్రాంగణంలో 1972లో స్థాపించబడిన ఈ మ్యూజియం, బ్రిటన్లో విమానయానం యొక్క అద్భుతమైన కథను మరియు రాయల్ ఎయిర్ ఫోర్స్ పరిణామాన్ని దాని ప్రారంభం నుండి ఆధునిక కాలం వరకు భద్రపరుస్తుంది. ఇది కేవలం విమానాలను ప్రదర్శించడం మాత్రమే కాకుండా, రాయల్ ఎయిర్ ఫోర్స్లో సేవ చేసిన వ్యక్తుల అనుభవాలు మరియు కథలను కూడా పంచుతుంది. ఈ మ్యూజియంలో తొలి ఫ్లయింగ్ మెషీన్ల నుండి సూపర్సోనిక్ జెట్ల వరకు 100కి పైగా విమానాల అద్భుతమైన సేకరణ ఉంది. దాని అత్యంత ప్రసిద్ధ ప్రదర్శనలలో Supermarine Spitfire, Hawker Hurricane, Avro Lancaster bomber, Vulcan bomber మరియు ఆధునిక ఫైటర్ జెట్లు ఉన్నాయి. విమానంతో పాటు, సందర్శకులు ఇంజిన్లు, ఫ్లైట్ సిమ్యులేటర్లు, యూనిఫామ్లు మరియు యుద్ధకాల జ్ఞాపకాలను అన్వేషించవచ్చు. ఇవి RAF ప్రయాణం యొక్క స్పష్టమైన చిత్రాన్ని అందిస్తాయి. మొదటి ప్రపంచ యుద్ధం నుండి శీతల యుద్ధం వరకు, నేటి వరకు రాయల్ ఎయిర్ ఫోర్స్ పాత్రను వివరించే స్టోరీస్.
The first 100 years అనే ప్రదర్శన ఒక ప్రధాన ఆకర్షణ. ఇందులో సందర్శకులు వైమానిక పోరాటంలోని సవాళ్లను అనుభవించవచ్చు, బ్రిటన్ యుద్ధం గురించి తెలుసుకోవచ్చు, అలాగే దశాబ్దాలుగా RAF సామర్థ్యాలను సాంకేతిక ఆవిష్కరణలు ఎలా మార్చివేశాయో చూడవచ్చు. ఇంటరాక్టివ్ డిస్ప్లేలు, సౌండ్స్కేప్లు మరియు వ్యక్తిగత కథలు ఈ చరిత్రను పెద్దలు మరియు పిల్లలు ఇద్దరికీ లీనమయ్యేలా ఆకర్షణీయంగా చేస్తాయి. ఈ మ్యూజియం రాయల్ ఎయిర్ ఫోర్స్ యొక్క మానవీయ వైపును కూడా హైలైట్ చేస్తుంది. పతకాలు, లేఖలు, ఛాయాచిత్రాలు మరియు మౌఖిక చరిత్రలు ప్రదర్శించబడి, వైమానిక దళంలో పనిచేసిన మహిళలు మరియు పురుషుల ధైర్యం, త్యాగం, విజయాలను గుర్తు చేస్తాయి. వీటి ద్వారా సందర్శకులు చరిత్రతో భావోద్వేగపూర్వకంగా అనుసంధానమవుతారు. ప్రదర్శనలకు మించి, రాయల్ ఎయిర్ ఫోర్స్ మ్యూజియం లండన్ విద్య మరియు పరిశోధనలకు కేంద్రంగా ఉంది. ఇది విమానయానం, సైన్స్ మరియు చరిత్రపై ఉత్సుకతను ప్రేరేపించే పాఠశాల కార్యక్రమాలు, వర్క్షాప్లు, ఉపన్యాసాలు మరియు కుటుంబ కార్యకలాపాలను నిర్వహిస్తుంది. దీనికి చెందిన లైబ్రరీ, ఆర్కైవ్లు ప్రపంచవ్యాప్తంగా పరిశోధకులు మరియు అభిరుచి గలవారికి ఉపయోగపడుతున్నాయి.
మ్యూజియంలోకి ప్రవేశం ఉచితం, ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. దాని విస్తారమైన సేకరణ, ఇంటరాక్టివ్ అనుభవాలు మరియు కథ చెప్పడంపై ప్రాధాన్యతతో రాయల్ ఎయిర్ ఫోర్స్ మ్యూజియం లండన్ Britain యొక్క విమానయాన వారసత్వానికి సజీవ నివాళిగా నిలుస్తుంది. రాయల్ ఎయిర్ ఫోర్స్ యొక్క ప్రాముఖ్యత గురించి భవిష్యత్ తరాలకు అవగాహన కల్పిస్తూ మరియు స్ఫూర్తినిస్తూనే గతాన్ని గౌరవిస్తూనే ఉంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.